హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం shirdi నుండి Shani Shinganapur ఏ విధంగా వెళ్ళాలి, అలాగే Shani Shinganapur ఏ విధంగా ఉంటుంది అనేది అయితే వీడియోలో చూసేద్దామండి. ఇక్కడ స్వామివారిని దర్శించుకునేటప్పుడు మనం ఒక మంత్రాన్ని చెప్పుకొని గనుక స్వామివారిని దర్శించుకుంటే తప్పకుండా మనకి ఆ శని భగవానుడి యొక్క అనుగ్రహం కలిగి మనకున్నటువంటి శని బాధలన్నీ తొలగుతాయని మేము వెళ్ళినటువంటి క్యాబ్ డ్రైవర్ అయితే మాతో షేర్ చేసుకున్నారండి. అదేంటి అనేది నేను మీకు వీడియోలో షేర్ చేస్తాను. ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఛానల్ ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్రెడీ shirdiలో రూమ్స్ అనేవి ఎక్కడ తీసుకోవాలి, ఫుడ్, ఇలా కంప్లీట్గా లో బడ్జెట్ shirdi ప్లాన్ అయితే నేను ఒక వీడియో చేసి పెట్టేశానండి. లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చెక్ చేసుకోండి. ఇక్కడ మనకి shirdi నుంచి Shani Shinganapur వెళ్ళడానికి 200 నుంచి 300 లోపు అయితే ఛార్జ్ చేస్తారండి. మనకి Shani Shinganapur వెళ్ళి అలాగే మళ్ళీ మనం shirdi రీచ్ అవ్వడానికి 3 అవర్స్ పైనే అయితే పడుతుందండి. వాళ్ళేమో క్యాబ్ డ్రైవర్స్ మనకి 1 అవర్ పడుతుంది వెళ్ళడానికి, రావడానికి 1 అవరు, అక్కడ దర్శనానికి ఒక హాఫ్ అన్ అవర్ అని చెప్తారు. అయితే అలా 2.5-3 అవర్స్ లోపు అయితే మనకి దర్శనము అలాగే మళ్ళీ మనం shirdi రీచ్ అవ్వడం అనేది కొంచెం కష్టంగా ఉంటుందండి. కాబట్టి మీరు టైం అనేది చూసుకొని ప్లాన్ చేసుకోండి. 3 to 5 hours time అయితే కన్ఫర్మ్గా అయితే పడుతుందండి. ఆ లోపు అయితే మనం shirdi అయితే వచ్చేయచ్చు అనమాట. ఇక్కడ చూసారు కదండి, ఇలా అండర్ గ్రౌండ్లో అయితే మనం లోపల టెంపుల్లోకి వెళ్ళాలి. పార్కింగ్ ప్లేస్లో మనకి వెహికల్ అనేది స్టాప్ చేసిన తర్వాత ఇలా మనం కొంచెం అర్లీ మార్నింగ్ వెళ్తే రష్ అనేది కొంచెం తక్కువగా ఉంటారు, చాలా దర్శనం కూడా ఫ్రీగానే అయిపోతుందండి. ఇక్కడే మనకి టెంపుల్ లోపలే ఆయిల్ కౌంటర్స్ కూడా ఉంటాయండి. లేదు అంటే టెంపుల్ బయట చాలా షాప్స్లో మనకి చక్కగా ఆయిల్స్ అనేవి అమ్ముతూ ఉంటారు. అయితే అక్కడ షాప్ వాళ్ళ దగ్గర మీరు ఒక్క ఆయిల్ బాటిల్ ఒక్కటి తీసుకొని లోపలికి వచ్చేసేయండి. టెంపుల్లో మనకు ఒక ప్లేస్ ఉంటుందన్నమాట ఆయిల్ వేయడానికి, అక్కడ వేసేస్తే మనకు అది శని భగవానుడి మీద పడుతుంది. అంతేకాని ఇంకా వాళ్ళు ఏవేవో చెప్తూ ఉంటారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, జిల్లెడాకుల మాల అనేసి, అలాగే ఒక బ్లాక్ కలర్ క్లాత్, ఇంకా దిష్టికి సంబంధించినవి కొన్ని అలా అమ్ముతూ ఉంటారు. అవన్నీ కూడా చూసారు కదా, ఇక్కడ బాక్సెస్ అయితే ముందర పెట్టారు చూడండి, అన్నీ వరుసగా ఇక్కడే వేసేసేయాలండి. కొబ్బరికాయ కానీ ఏవైనా కూడా లోపలికైతే మనకు అలౌ ఉండదు, ఒక ఆయిల్ మాత్రమే తీసుకొని వెళ్ళవచ్చు. వాళ్ళు ఆ దోషాలు వెళ్తాయి ఇవి అనేసి షాప్ వాళ్ళు అయితే మనల్ని మోసం చేస్తారు. శనిదేవుడికి తైలాభిషేకం చేసుకుంటే శని ప్రభావం అనేది తగ్గుతుందండి, అది నేను కూడా నమ్ముతాను. కానీ ఇలాంటివన్నీ కూడా అక్కడ వాళ్ళు మనల్ని మోసం చేయడానికి పెడుతూ ఉంటారు. అట్లీస్ట్ ఈ వీడియో చూసిన వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ చేతుల్లో మోసపోకుండా ఉంటారని చెప్తున్నాను. అక్కడ షాప్స్ వాళ్ళైతే చాలా మందిని భయపెట్టించేసి మీకు అది ఉంది, ఇది ఉంది, దోషాలు ఉన్నాయి, ఇవి చేసుకోండి అన్నట్టుగా చాలా డబ్బులు అయితే లాగేస్తూ ఉంటారు. మీరు ఎవరిని పలకరించకండి అక్కడ షాప్ వాళ్ళని. జస్ట్ ఆయిల్ బాటిల్, ఇంకా మీకు ఏమైనా తీసుకెళ్ళాలి అని ఉంటే కొబ్బరికాయ కానీ అలాంటివి తీసుకెళ్ళండి, అంతే అండి. ఇంకేమైనా అమౌంట్ మీరు హుండీలో వేయాలి అనుకుంటే వేయొచ్చు, అది బెస్ట్ అండి. చూసారు కదా, ఇలా లోపలైతే టెంపుల్ మనకి ఓపెన్లోనే ఉంటుందండి. అంటే పైన క్లోజ్గా గుడి అలా కట్టి ఉండరనమాట, ఇలా ఓపెన్గానే ఉంటుంది. ఇలా శని భగవానుడికి ఆపోజిట్లోనే కొన్ని చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయండి. హనుమంతుల వారివి, దుర్గా అమ్మవి, ఇంకా సీతారాముల వారివి అన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇక్కడ దర్శనం చేసేసుకొని మనం బయటకైతే వెళ్ళిపోవాలండి. చూసారు కదా, మేము వెళ్ళినప్పుడు అయితే రష్ అనేది చాలా తక్కువ ఉన్నారండి. మనకి ఒకవేళ మనము డైరెక్ట్గా ఇలా ఆయిల్ తైలాభిషేకం చేసుకోవాలి అనుకుంటే అక్కడ మనం టికెట్ ఉంటుందండి 500 అలాగా. ఆ టికెట్ తీసుకుంటే అక్కడికి మనల్ని వెళ్ళనిస్తారు. పర్ పర్సన్కి సపరేట్గా ఉంటుందండి టికెట్. ఒక్కొక్కరికి టికెట్ తీసుకొని మనమైతే వెళ్ళాలి. ఇలా తైలాభిషేకం చేసుకున్న తర్వాత ఎవరైనా చేసుకోవాలనుకుంటే ఇంకా బయటకు వచ్చేసేయాలండి. టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. మధ్యలో అంతా ఓపెన్గా చుట్టూ ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ దొరికే ప్రసాదం చాలా చాలా బాగుంటుందండి. భక్తులు సమర్పించే కొబ్బరికాయలతో ఇక్కడైతే మనకి బర్ఫీ అయితే తయారు చేస్తారండి. ఒక ప్యాకెట్ వచ్చేసి మనకి ఇక్కడ 20 రూపీస్ కాస్ట్ అయితే ఉంటుంది. టేస్ట్ అయితే మన దగ్గర దొరికే ప్రసాదాల్లా కాకుండా అసలు చాలా డిఫరెంట్ టేస్ట్ని మనం తప్పకుండా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ శనిదేవుణ్ణి దర్శించుకునేటప్పుడు చెప్పవలసిన మంత్రం ఏమిటి అంటే హరహర శని హరహర శని అంటూ దర్శించుకుంటే మనకున్నటువంటి శని దోషాలు ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా పోతాయి అని చెప్పేసి మా క్యాబ్ డ్రైవర్ అయితే చెప్పారండి. చూసారు కదా, ఈ ప్రసాదాలు అయితే తీసేసుకొని మేమైతే ఇంకా బయటికి వెళ్తున్నాము. బయటికి వెళ్ళేటప్పుడు మనం మళ్ళీ కూడా అండర్ గ్రౌండ్లోనే వెళ్ళాలండి. పక్కనే మనకి ఒక చిన్న నది వెళ్తూ ఉంటుంది. అయితే అక్కడ పెద్ద వాటర్ అయితే ఏం లేవండి, కొంచెం తక్కువగానే ఉన్నాయి. కానీ వ్యూ అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. మేమైతే ఈ Shani Shinganapur ట్రిప్ వచ్చేసి దీంతో పాటు మినీ తాజ్మహల్, ఎల్లోరా కేవ్స్, గ్రిష్ణేశ్వర్ జ్యోతిర్లింగం, Shani Shinganapur ఈ 4 కలిపి ఒక ప్యాకేజ్గా మాట్లాడుకొని అర్లీ మార్నింగ్ 7 to 7:30 లోపు shirdi లో అయితే స్టార్ట్ అయిపోయామండి. మళ్ళీ నైట్ 9 లోపు shirdi కి అయితే రీచ్ అయిపోయామన్నమాట. మీరు ఎవరైనా ఓన్లీ Shani Shinganapur వెళ్ళాలి అనుకుంటే కూడా వెళ్ళి రావచ్చండి. లేదంటే అలా అన్నీ కూడా మాట్లాడేసుకొని కూడా వెళ్ళొచ్చు. మ్యాక్సిమం అంటే Shani Shinganapur ఒక్కటే వెళ్తూ ఉంటారండి. లేదు అంటే కనుక ఇలా మనం మాట్లాడుకుంటే వాళ్ళు మనల్ని ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్తూ ఉంటారనమాట. చాలామంది వచ్చేసి మనకి మినీ తాజ్మహల్, ఎల్లోరా కేవ్స్, కృష్ణేశ్వర్ జ్యోతిర్లింగం ఈ 3 కలిపి ఒక ప్యాకేజ్లో తీసుకెళ్తూ ఉంటారు. బట్ మేము అలా కాకుండా ఈ విధంగా అయితే మాట్లాడేసుకొని వెళ్ళామండి. ఆల్రెడీ నేను నాసిక్ వీడియో కూడా పోస్ట్ చేశానండి, త్రయంబకేశ్వరం వీడియో కూడా, అది కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లింక్ అనేది ఇస్తాను, చూడండి. అక్కడ మనకి నాసిక్, త్రయంబకేశ్వరం ఒక రోజు అయితే ఇవి ఇంకొక రోజు వస్తాయి అన్నమాట. మనకి డే 2లో అయితే ఇవైతే కవర్ చేసేసేయొచ్చండి. అలాగే ఈ ఊర్లో ఏ ఇంటికి కూడా తాళాలు అనేవి వేసి ఉండరండి, అంటే డోర్స్ అనేవి ఉండవన్నమాట. జస్ట్ కర్టెన్స్ అలా అడ్డం వేసుకొని ఉంటారు. ఈ ఊర్లో దొంగతనాలు అనేది అస్సలు జరగవంటండి. అది ఈ ఊరికి శని భగవానుడు ఇచ్చినటువంటి వరం అంట. ఇక్కడ శనీశ్వరుడు స్వయంభూగా వెలిసారండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం, షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు. ఓం నమః శివాయ.